రామాయణంలో విభీషణుడిని తీసుకుంటే తను జ్ఞాని, ఎంతో మంచి మనసు ఉంది. రావణాసురుడు నచ్చ చెప్పాడు, వినలేదు. కానీ ఏమైంది? నాశనం అయిపోయింది. విభీషణుడు ఎప్పుడైతే రాముడి దగ్గరికి వచ్చాడో అక్కడి నుంచి మంచితనం, జ్ఞానం వెళ్ళిపోయింది లంక నుంచి, లంక నాశనమై. అలాగే మహాభారతం తీసుకుంటే విదురుడు ఎంతో జ్ఞాని, ఎంతో మంచివాడు, ఎన్నో విధాల ధృతరాష్ట్రుడికి నచ్చ చెప్పడానికి ప్రయత్నించేవాడు. వద్దు, తమ్ముడి పిల్లల్ని మోసం చెయ్యొద్దు, అన్యాయం చెయ్యొద్దు అని. అలాగే దుర్యోధనుడు కూడా హితవు చెప్పడానికి ప్రయత్నించాడు. కానీ నువ్వు దాసీపుత్రుడివి, నాకు మంచి చెప్తావా అని అవమానిస్తే నేను ఇక్కడ ఉండే ఉండను, మంచి లేని చోట నేను ఉండను అని విదురుడు వెళ్ళిపోతాడు. అప్పుడు కౌరవ నాశనం. అంటే ఒక జ్ఞాని, ఒక యోగి, ఒక మంచి వ్యక్తి మన పరిసరాల్లోంచి వెళ్ళిపోతే అక్కడ వినాశనమే జరుగుతుంది. అంటే ఆ యోగులు ఏం చెప్తారు, ఆ జ్ఞానులు ఏం చెప్తారు అంటే, వాడికి అపకారం చెయ్యకు, వాడికి అన్యాయం చెయ్యకు, అది కూడా పాపమే.